Praise the lord. ప్రభు పేరిట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము Malachi గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము. అప్పుడు యెహోవా యందు భయభక్తులు కలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము ఆయన సమ్ముఖమునందు వ్రాయబడెను. నేను నియమింపబోవు దినము రాగా వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉందురు. తండ్రి తన్ను సేవించు కుమారుని కనికరించినట్లు నేను వారిని కనికరింతునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. అప్పుడు నీతిగల వారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. చూడండి, ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలవారట ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు దేవుడు చెవియొగ్గి ఆలకిస్తారంట. ఎంతో ఇష్టంగా దేవుడు వింటారంట. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఎక్కడైనా సరే కలుసుకున్నప్పుడు, లేకుంటే ఎక్కడైనా సమాజంగా వారందరూ ఒక దగ్గర కూర్చున్నప్పుడు దేవుని యొక్క మాటలు మాట్లాడుకుంటూ దేవుని యొక్క కార్యాలు, వారి జీవితాల్లో చేసినటువంటి మేలులను గురించి మనం గనక మాట్లాడుకుంటూ ఉంటే దేవుడు ఎంతో ఇష్టంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నప్పుడు, అది కూడా దేవుని భయభక్తులు కల వారు మాట్లాడుకుంటున్నప్పుడు చెవియొగ్గి దేవుడు ఆలకిస్తాడంట. వారితో పాటు ఆయన ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారంట. చూడండి, ఆయన నామమును స్మరించుచూ ఉండు వారికి జ్ఞాపకార్థంగా ఒక గ్రంథము దేవుని దగ్గర రాయబడి ఉందంట. దేవుని యందు భయభక్తులు కలిగి ఎల్లప్పుడూ ఆయన నామాన్ని స్మరిస్తూ, యేసుక్రీస్తు వారి నామంలో మనందరికీ కూడాను గొప్ప శక్తి కలిగి ఉన్నాం మనందరము. ఆయన నామాన్ని స్మరిస్తూ ఆయన మన జీవితాల్లో చేసిన మేలుల్ని మనం ప్రతి క్షణము తలంచుకుంటూ, ఇతరులకు కూడా మన జీవితాల్లో దేవుడు చేసిన మేలును తెలియపరిచి వారిని కూడా ప్రోత్సహిస్తూ వారికి కూడా ఆదరణ కలిగిస్తూ మనం కనుక ఉండగలిగితే ఇదిగో దేవుని యొక్క గ్రంథంలో మన పేర్లు రాయబడతాయంట. హల్లెలూయా, హల్లెలూయా. అలా ఎవరి పేర్లైతే రాయబడతాయో వారికి ఏం జరుగుతుందని చెప్తున్నారో చూడండి. నేను నియమింపబోవు దినం వచ్చినప్పుడు వారు నా వారై నా స్వకీయ సంపాద్యమై ఉంటారు. తండ్రి తనను సేవించు కుమారుణ్ణి కనికరించినట్లు నేను వారిని కనికరింతును. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యాన్ని మనం పొందుకుంటున్నాం. ఈరోజు మనము ఒకరిద్దరుగా కూడుకుంటే దేవునిని మహిమపరిచే మాటలు ఉంటూ ఉన్నాయా? ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. కుటుంబంలో నలుగురుము కూర్చొని ఎప్పుడైనా సరే దేవుడు వారికి చేసినటువంటి మేలులను గురించి, ఆ కుటుంబంలో దేవుడు ఎంత గొప్ప గొప్పగా మేలులు చేయటం వల్ల ఈ దినము ఈ క్షణము మనం ఈ విధంగా బ్రతికి ఉన్నాము, ఏ ఏ విధమైనటువంటి కష్టాల్లో నుంచి దేవుడు మన అందరినీ లేవనెత్తాడు అని కుటుంబ సభ్యులతో మాట్లాడగలిగేటటువంటి కుటుంబాలు ఈరోజు దేవుడు కోరుకుంటూ ఉన్నారు. చూడండి, ఇద్దరు ముగ్గురు కలిస్తే అనవసరంగా వేరే వాళ్ళ గురించి మాట్లాడుకోవడమే తప్పించి ఈ దినాలలో, లేకుంటే అనవసరమైనటువంటి లోకపరమైన విషయాలు మాట్లాడుకోవడమే తప్పించి దేవునిని మహింపరిచే విషయాలు ఉంటున్నాయా, ఉండట్లేదా? ఈరోజు మన జీవితాలు మనం ప్రశ్నించుకోవాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలమైతే అలా ఉండటానికి ఇష్టం లేదు దేవుడికి. కాబట్టి మనం అలా ఉండటానికి వీలు లేనే లేదు.
అందరము కూర్చొని కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు నీ బిడ్డలకు దేవుడు చేసిన మేలులను గురించి తెలియపరచాలి. మనందరికీ తెలుసు కదా, తొంభై నాలుగో కీర్తనలో కూడాను చెవులను కలుగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా. హల్లెలూయా, హల్లెలూయా. కంటిని నిర్మించిన వాడు చూడకుండా ఉంటున్నాడా? చెవులను కలుగు చేసిన వాడు వినకుండా ఉంటున్నాడా? చెవులను కలుగు చేసినటువంటి దేవుడు వినటానికి ఇష్టపడుతూ ఉన్నారు నీ నోటిలో నుంచి దేవునిని మహిమపరిచేటటువంటి మాటల కొరకు. అందుకే మనందరికీ తెలుసు, దావీదు గారు రచించినటువంటి కీర్తనలో ఆయన ఏమని తెలియపరుస్తారు అంటే, ఇదిగో సమాజ మందిరాల్లో దేవుని గురించి మీరు కీర్తించండి, ఆయనను గురించి తెలియపరచండి, యెహోవాని స్తుతించండి, స్తుతించండి, స్తుతించండి అని ప్రతి ఒక్క కీర్తనలో కూడా దావీదు గారు రచించిన ప్రతి కీర్తనలో కూడా అదే విషయాలను పదే పదే ఆయన తెలియపరుస్తూనే ఉంటారు కదా. ఇదిగో భూలోకవాసులందరి మధ్యలోనూ ఆయనను కీర్తించండి, ఆయనను స్తుతించండి, సమాజ మందిరాల్లో ఆయనను గురించి మీరు తెలియపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు మనము తెలియపరిచే వారిలో ఉంటూ ఉన్నామా లేదా? ఇద్దరు ముగ్గురుగా కూడినప్పుడు అనేకమైనటువంటి భయంకరమైనటువంటి విషయాలను మాట్లాడటానికి ఇష్టపడుతూ ఉంటామే తప్పించి దేవుడు చేసినటువంటి క్రియలను గురించి మాట్లాడడానికి ఎవరు కూడాను ఇష్టపడేవారుగా ఉండటం లేదు ఈ దినాల్లో. అసలు ఆ జ్ఞాపకమే చేసుకోవటం లేదు. చూడండి, ఇక్కడ కీర్తనలు నూట ఐదో కీర్తనలో కూడా యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ఆయన నామాన్ని ప్రకటన చేయండి, జనములలో ఆయన కార్యములు తెలియచేయండి. హల్లెలూయా. ఆయనను గురించి పాడుడి, ఆయనని కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయుడి. హల్లెలూయా. చూసారా ఎంత గొప్ప విషయాన్ని ఇక్కడ కీర్తనాకారుడు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన నామాన్ని ప్రకటించాలి, జనములలో ఆయన కార్యములను తెలియచేయండి. జనములలో ఆయన కార్యములు నీ జీవితంలో, నా జీవితంలో, లోకంలో ఆయన చేస్తున్నటువంటి ప్రతి కార్యాన్ని మనం పదే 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 ధ్యానం చేసుకోవాలి. ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన స్తుతులకు అర్హుడు. ఇంకా అక్కడ ఏమంటున్నారంటే ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గురించి సంభాషణ చేయుడి. నీ సంభాషణ ఎలా ఉంటుంది? నీ సంభాషణ ఉప్పు ఉప్పు వేసేదిగా ఉండాలన్న విషయాన్ని కూడాను మనకి యేసుక్రీస్తు ప్రభు వారు తన కొండ మీద ప్రసంగంలో తెలియపరుస్తారు. అంటే అది రుచికరంగా ఉండాలి. ఉప్పును మనందరికీ తెలుసు కదా. చూడండి, ఆ యొక్క కూరల్లో కానీ లేకుంటే మనం తయారు చేసుకునేటటువంటి వంటకాల్లో కానీ దాని యొక్క ఉనికిని అది చాటుకుంటూ ఉంటుందన్నమాట. అది ఎక్కువైనా అది తెలిసిపోతుంది మనకి, తక్కువైనా కానీ మనకి తెలిసిపోతూ ఉంటుంది. మిగతావి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాల్లో మనం వేసుకునేటటువంటి మసాలాలు లేకుంటే అనేకమైనటువంటి ఉంటాయి, కానీ వాటన్నిటిలో ఇది ఎక్కువైంది ఇది తక్కువైంది అని అంత తొందరగా మనం గుర్తించలేకపోవచ్చేమో, కానీ కానీ ఉప్పు విషయం అయితే మనకి ఈజీగా మనకు తెలిసిపోతుంది, ఇది తక్కువైంది అందుకే మనకి రుచి రాలేదు అన్న విషయం. అంటే మన యొక్క సంభాషణ ఎప్పుడు ఉప్పు వేసేదిగా, అంటే ఇతరులకు మేలు కలిగించేదిగా ఉండాలి తప్పించి ఇతరుల జీవితాలను పాడు చేసేదిగా ఉండటానికి వీల్లేదని దేవుడు తెలియపరుస్తున్నారు.
నువ్వెక్కడ ఉన్నా కానీ దేవుని యొక్క స్వభావం కలిగి ఉండి క్షమించే బిడ్డగా, ప్రేమించే బిడ్డగా, ఇదిగో ప్రతి ఒక్కరిని కూడా దేవునిలోకి తీసుకొని వచ్చే బిడ్డలాగా, అంటే దేవుని నామం పట్ల వారందరికీ విశ్వాసాన్ని పెంచే విధంగా నీ సంభాషణ ఉండాలి తప్పించి నీ సంభాషణ ఎప్పుడూ కూడాను వ్యర్థమైనదిగా ఉండటానికి వీల్లేదన్న విషయాన్ని దేవుడు ఈరోజు మనకి తెలియపరుస్తూ ఉన్నారు. మనందరికీ తెలుసు కదా, లూకా సువార్తలో కూడాను యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఎమ్మాయి అనే గ్రామమునకు వెళ్తూ ఉన్నప్పుడు ఇదిగో అక్కడ మనకి లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో అవి మనం అనేక సార్లు ధ్యానం చేసుకున్నాం. పదమూడవ వచనంలో ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయి అని ఒక గ్రామానికి వెళ్ళుచూ జరిగిన ఈ సంగతులన్నిటిని గురించి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప విషయమో చూడండి. మనం కూడాను అనేక సార్లు ప్రయాణాల్లో ఉంటుంటాము. కార్లలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు కానీ, లేకుంటే బయట ఇంకెక్కడైనా ఎక్కడైనా కానీ ప్రయాణంలో ఉన్నప్పుడు కానీ దేవుని గురించి సంభాషించుకోవాలి. అది దేవునికి ఎంతో ఇష్టం. అప్పుడు దేవుడు మనతో పాటు ఉండి మనతో పాటు నడుస్తారట. అక్కడ చూడండి ఎంత చక్కగా వారు సంభాషించుచు ఆలోచించుచు కొనుక్కొని యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచాను. మనతో కూడా ఆయన నడవాలి, మనతో పాటు ఆయన ఉండాలి. మన ప్రయాణాల్లో ఆయన తోడుగా ఉంటూ ఉన్నారంటే మనతో పాటు ఆయన ఉండటానికి ఇష్టపడుతూ ఉన్నారు, మనతో పాటు ఆయన ఉంటూ ఉన్నారు. మరి అలాంటి సమయాల్లో మీ సంభాషణ ఎలా ఉంటూ ఉంది ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. నీ భయంకరమైనటువంటి అసూయకరమైన మాటలు, అసూయకరమైనటువంటి సంభాషణలు వినడానికి దేవునికి ఇష్టం ఉంటుందా? అలాంటి వారి ఆశీర్వాదాలను పొందుకోగలుగుతామా? ఎందుకు మన ఆశీర్వాదాలు దూరం అయిపోతూ ఉన్నాయి? ఎందుకు మన ఆశీర్వాదాల్లో మనము సరిగ్గా ఈ లోకంలో సాక్షికరంగా నిలబడలేకపోతున్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఈ విషయాల్లో మనం ఎక్కడో తప్పిపోతూ ఉన్నామేమో చూడండి. ఇతరుల మీద దూషణ మాటలు, ఇతరుల మీద అనవసరమైనటువంటి మాటలు మాట్లాడుకునే వారిలో మనం ఉండటానికి దేవుడు ఇష్టపడట్లా. ఇక్కడ ఆ అమ్మాయి అనే గ్రామానికి వెళ్తూ వీరు ఏం మాట్లాడుకుంటున్నారంటే అక్కడ జరిగిన సంగతులన్నిటిని గురించి ఒకరితో ఒకరు సంభాషించుకొనుచున్నారట. వారు సంభాషించుకొనుచు ఆలోచించుకున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు తానే దగ్గరికి వచ్చి వారితో కూడా నడిచెను. మనతో కూడా దేవుడు నడవటానికి ఇష్టపడుతూ ఉన్నారండి. మన సంభాషణ ఉప్పు వేసేదిగా ఉండాలి. ఎల్లప్పుడూ కూడా నువ్వు లోకానికి ఉప్పుగా వెలుగుగా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఈ దినము ఇదిగో ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మనందరము కూడాను దేవుని యొక్క కార్యాలను, ఆయన ఆశ్చర్య కార్యాలను మనం ఎల్లప్పుడూ కూడాను సమాజంలో తెలియపరిచే వారిలో ఉండాలి. ఆ కార్యాలను గురించి సంభాషించుకునే వారిలో ఉండాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. Amen, amen. God bless you all.